ఓం నమః శివాయ. హిందూ సంప్రదాయాల ప్రకారము సోదర సోదరీమణులు ఇద్దరూ కూడా అత్యంత వైభవంగా జరుపుకునేటటువంటి పండుగలు రెండు. మొదటిది శ్రావణ మాసములో వచ్చేటటువంటి రాఖీ పౌర్ణమి, రెండవది కార్తీక మాసములో రెండవ రోజున యమద్వితీయ భగిని హస్తభోజనం. ఇవి రెండూ కూడా సోదర సోదరీమణులు అత్యంత వైభవంగా జరుపుకుంటారు. సోదర సోదరీమణుల మధ్య ఉండేటటువంటి అనుబంధానికి, ప్రేమానురాగాలకు అద్దం పట్టేటటువంటి పండుగ రాఖీ పండుగ. ఈ రాఖీ పండుగ రోజున నేను నీకు రక్షగా ఉంటాను అనేటటువంటి ఉద్దేశముతో రక్షని కడతారన్నమాట సోదరుడికి సోదరి. ఈ రక్షాబంధనము కేవలం రక్త సంబంధికులు మాత్రమే కాదు, సోదర సోదరీమణులు అనేటటువంటి భావన ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ధరించవచ్చు. అనగా నేను నీకు జీవితాంతం రక్షగా ఉంటాను అనేటటువంటి ఉద్దేశముతో కట్టేటటువంటిదే రక్షాబంధనం. ఈ రక్షాబంధనం ధరించిన తర్వాత సోదరుడు సోదరికి ప్రీతికరముగా బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అటువంటి సమయంలో ఈ శ్లోకాన్ని పఠిస్తూ రక్షాబంధనం చేయడం ద్వారా సకల శుభాలు కలుగుతాయి. ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షమాచలమాచల. ఇంకా విశేషముగా రక్షాబంధనం గురించి కృతయుగం నుంచి కూడా పురాణాలలో తెలుపబడి ఉన్నది.